హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. కాయిన్లు పాతవయ్యే కొద్దీ వాటికి గుర్తింపు విలువ పెరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని కాయిన్లకు అలాంటి గుర్తింపు రాదు. ఏదైనా పాత నాణంపై అరుదైన అమ్మవారి బొమ్మ లేదంటే ఎక్కడ ఏ కాయిన్ పైన కనిపించని బొమ్మ ఉంటే అలాంటి కాయిన్కు తిరిగిలేని గుర్తింపు విలువ ఉంటాయి. చాలామందికి అలాంటి కాయిన్లు ఎక్కడున్నాయో ఎవరి దగ్గర ఉన్నాయో తెలియదు. కొంతమంది అలాంటి వాటిని కలిగి ఉంటారు, కానీ వాటిని ఎలా అమ్ముకోవాలో తెలియక తమ దగ్గర ఉంచుకుంటూ ఉంటారు. ఇలా దశాబ్దాలు గడిచినా వాటిని అమ్ముకోలేరు. ఇప్పుడు మనం తెలుసుకోబోయే విధానంలో మాత్రం వాటిని అమ్ముకునేందుకు వీలుంటుంది. ఈ పాత కాయిన్స్ నోట్లను ఆన్లైన్లో అమ్మచ్చు, కానీ ఆన్లైన్లో జరిగే మోసాలు మనం చూస్తూనే ఉన్నాం. ఇలా మోసపోకుండా మనం పాత నాణాలను అమ్మడానికి ఇంకో ఆప్షన్ కూడా ఉంది. అదే ఓల్డ్ కాయిన్స్ Notes ఎగ్జిబిషన్స్. ఇవి ముంబై, ఢిల్లీ, అహ్మదాబాద్లో జరుగుతుంది. ఇలాంటి ప్లేసెస్లో మనం కాయిన్స్ నోట్స్ని అమ్మితే మనకు 100% జెన్యూన్గా డబ్బులు ఇస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్స్లో ఏ కాయిన్స్కి ఎంత డబ్బులు ఇస్తున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. పాత 1 రూపీ కాయిన్కి సత్యమేవ జయతే అని రాసి ఉండి దాని చుట్టూ డాట్స్ ఉండాలి. అలా ఉన్న కాయిన్కి 3 లక్షలు ఇచ్చి ఎగ్జిబిషన్ వాళ్ళు కొనుక్కుంటున్నారు. నెక్స్ట్ కాయిన్ 1990లో జారీ చేసిన కాయిన్. దీనిపైన డాక్టర్ అంబేద్కర్ బొమ్మ ఉంటుంది. ఈ కాయిన్ చుట్టూ కూడా చిన్న చిన్న చుక్కలు ఉండాలి. ఈ అరుదైన కాయిన్కి 45,000 ఇస్తున్నారు. పాత రూపాయి నోటు, ఈ నోటు పైన అశోక స్తంభం ఉంటే ఈ నోటుకి 90,000 రూపాయలు ఇస్తున్నారు. ఇలాంటి చాలా అరుదైన కాయిన్స్ని ఎగ్జిబిషన్స్లో అమ్మచ్చు. మీ దగ్గర పాత 5 రూపాయల నోటు పైన ట్రాక్టర్ బొమ్మ, సిరీస్ నెంబర్లో ఫ్యాన్సీ నెంబర్ ఉంటే మీరు 6,50,420 రూపాయలు సంపాదించవచ్చు. పాత కాయిన్ 1964లో జారీ చేసిన కాయిన్ అయి ఉండి ముందు 2 రూపాయలు కాయిన్ వెనుకాల అశోక స్తంభం ఉంటే ఈ కాయిన్కి 1,72,950 రూపాయలు ఇస్తున్నారు. పాత 10 రూపాయల కాయిన్ ఉండి వెనుకాల అశోక స్తంభం బొమ్మ ఉండి ముందు మింట్ డాట్స్ ఉంటే దీని ఖరీదు 1,42,650 రూపాయలు. 1917, 1984లో జారీ చేసిన కాయిన్ పైన ఇందిరాగాంధీ బొమ్మ ఉంటే మీరు 3,60,750 రూపాయల వరకు సంపాదించవచ్చు. మీ దగ్గర ఉన్న పాత Notes పైన ఉండే సిరీస్ నెంబర్లో 786 సిరీస్తో ఉంటే మాత్రం 5,16,280 రూపాయలు ఈ ఎగ్జిబిషన్లో సంపాదించవచ్చు. మాత వైష్ణోదేవి కాయిన్కి ఇక్కడ 2,86,900 రూపాయలు విలువ ఉంది. పాత 500 రూపాయల నోటు పైన ఉండే సిరీస్ నెంబర్లో 3 సున్నాలు ఉంటే ఈ నోటుకి మీకు 2,80,000 రూపాయలు ఇస్తున్నారు. మీ దగ్గర ఉన్న ఏ నోట్లో అయినా సీరియల్ నెంబర్లో స్టార్ ఉంటే ఇది కూడా ఎగ్జిబిషన్లో ఎక్కువ ధరకే అమ్ముడవుతోంది. పాత రూపాయి నోటు చిరగకుండా మంచి కండిషన్లో ఉంటే 4 లక్షల వరకు సంపాదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.